శంకరం శంకరాచార్యం కేశవం బాదరాయణం సూత్రభాష్యకృతౌ వందే భగవంతౌ పునః పునః. లీలావతారాయ శంకరాయ పరౌజసే కైవల్యకలనాకల్ప తరయే గురవే నమః. మౌనవ్యాఖ్యా ప్రకటిత పరబ్రహ్మతత్వం యువానం వరిశిష్టాంతేవ సదృశిగణైః ఆవృతం బ్రహ్మనిష్టైః ఆచార్యేంద్రం కరకలితచిన్ముద్రమానందమూర్తిం స్వాత్మా రామం ముదితవదనం దక్షిణామూర్తిమీడే. భూరంభాంస్య నలోనిలోంబలమహర్నాథో విమాంశుః పుమాన్ ఇత్యాభాతి చరాచరాత్మకమిదం యస్యైవ మూర్త్యష్టకం. నాన్యత్కించన విద్యతే విమృశతాం యస్మాత్ పరస్మాత్ విభో తస్మై శ్రీగురుమూర్తయే నమ ఇదం శ్రీదక్షిణామూర్తయే. తస్మై శ్రీగురుమూర్తయే నమ ఇదం శ్రీదక్షిణామూర్తయే. భూః అంబాంసి అనలః అనిలః అంబరం అహర్నాథః ఇమాంశుః పుమాన్. ఆ పై పాదములో మొత్తం చెప్పేశాడు. భూహు భూమి, అంబాంసి జలం, అంబా అంటే జలం, అంబాంసి జలం, అనలహ, అనలహ అంటే అగ్ని, అలం అంటే చాలు అని అర్థం. అలం ఓదనం అలం, దధి అలం, అలం అంటే సంస్కృతంలో చాలు అనే అర్థం వస్తుంది. నా అలం అనిలం, అనలం చాలు అని చెప్పనే మాట అనడు అగ్ని.
ఎన్ని కట్టెలేసినా చాలు ఇంకేమంటాడు. ఎంత ఆజ్యం పోసినా చాలు అని చెప్పి అనడు. ఇట్లా సర్వం సహా మొత్తం మొత్తం స్వాహా చేసినా కానీ ఆయన తృప్తి పడే విధానం ఉండదు. కాబట్టి ఆయన్ని అనలహ అని చెప్పనే మాటగా పిలుస్తారు. అనిలహ, అనిల అనేది వాయువు, అనల అంటే అగ్ని, అనిల అంటే వాయువు. అనప్రాణనే, అందరికీ ప్రాణాధారమై ఉన్నది కాబట్టి దాన్ని అనిలహ అనే మాటగా చెప్తారు. అంబరం, అంబరం అహర్నాథ, అంబరం అంటే ఆకాశం, అహర్నాథ అహహ అంటే పగలు, నాథ పగటికి ప్రభు అయిన, హిమాంశు అనగా చంద్రుడు, పుమాన్ పురుషుడు. ఇవన్నీ కూడా మొత్తం చేరి యస్యైవ మూర్త్యష్టకం 8 అనే అంశముగా చెప్పుకొస్తూ ఉన్నాడు. ఈ ప్రకారముగా భగవదాకారము, భగవత్ స్వరూపము సాకార విధానముగా ఉన్నటువంటి విధానములో అష్టమూర్త్యాత్మికముగా భగవంతుడు భాషిస్తూ ఉన్నటువంటి అంశము అని ఈ విధముగా మనం పంచభూతములు అనబడేటువంటి యొక్క అంశాన్ని తీసుకున్నాము. ఈ పంచభూతములు, భూతము అని ఎందుకన్నామంటే భవతి ఇది భూతం, పుట్టింది కాబట్టి దాన్ని భూతము అంటారు. ఏతస్మాదాత్మన ఆకాశ సంభూత ఆకాశాద్ వాయు వాయో అగ్ని అగ్నే ఆపః అద్భ్యః పృథివీ. ఇట్లా తైత్రీయంలో వచ్చేటువంటి అంశము ఈ ప్రకారంగా పుట్టాయి కాబట్టి వాట్లను భూతములు అంటారు. ఈ పంచభూతాలు అనుసరించి విశ్వంలో ఏర్పడేటువంటి సకల జీవులు కూడా భూతాలే, అన్ని ప్రాణులు భూతములే, పుట్టాయి కాబట్టి భూతము అంటారు. కాబట్టి ఈ ప్రకారముగా ఈ పంచభూతములు అనేటువంటి మెటీరియల్ లేదా ఆ యొక్క పదార్థము, పదార్థ నిర్మాణం ముందుగా భగవంతుడు ఏర్పాటు చేసుకోవడం అనేటువంటిది జరిగింది. దానికి అపంచీకృత పంచభూతములు అనే విధానముగా పిలువబడేటువంటి పంచతన్మాత్రలు అనేటువంటివి ఉన్నాయి. వాట్లను అపంచీకృత పంచభూతములు అని చెప్పని అంటారు. అవి సూక్ష్మభూతములు అని చెప్పని అంటారు. వాటిని తన్మాత్రలు అని పిలుస్తారు. కాబట్టి ఆ ప్రకారంగా ఉన్నటువంటివి త్రిగుణాలతో చేరి ఉన్నటువంటివిగా, మరి ఆ త్రిగుణములతో చేరి ఉన్నటువంటి అపంచీకృత పంచభూతములుగా తన్మాత్రలుగా పిలువబడేటువంటి వాటిలోని తామసికాంశం అనుసరించి ఏర్పాటు భగవంతుడు చేసుకున్నటువంటి విధానం. అది ఎవరో చేసింది కాదు, ఎవరి వల్ల అయ్యేది కాదు. కనుక ఆయన చేస్తేనే ఈ విశ్వం అనే విధానం అంతయు కూడా ఏర్పడుతుంది. ఆయన ప్లాను, ఆయన సంకల్పం, భగవత్ సంకల్పం, ఈశ్వర సంకల్పం. కనుక ఆయన ఏదైనా చేస్తేనే అవుతుంది తప్ప ఎవరూ ఏమీ చేసే అవకాశాలు లేవు. మేము ఏదైనా చేశాము అని చెప్పనంటే ఈశ్వరుడు ఇచ్చిన పదార్థాలనే మరొక రూపాంతరం చెందింపజేసుకోవాల్సి ఉంటుంది. భగవంతుడు ఇచ్చినటువంటి శిలను దాని శిల్పముగా మలుసుకుంటూ ఉన్నాం. ఆయన శిల ఇచ్చి ఉండకపోతే నువ్వు శిల్పం ఏం చేస్తావు? ఈ ప్రకారంగా ఏదైనా మానవుడు చేశాడు అని చెప్పనంటే ఈశ్వరుడు చేసి ఉన్నటువంటి పదార్థాలని మరొక రూపముగా మలుపు తిప్పి మరొక రకంగా వాడు తీసుకొస్తున్న అంశమే తప్ప స్వతసిద్ధముగా పదార్థ నిర్మాణం చేయగలిగే శక్తి మానవునికి లేదు. ఏదైనా భూమి నుంచి వచ్చేయి, జలం నుంచి వచ్చేయి, ఆ ఖనిజాలు అవన్నీ కూడా తీసుకునే రూపాంతరం చెందించి లేదా వాటిని వీటిని కలిపి మరొక విధానముగా తీసుకొచ్చి మెరుగులు దిద్దే విధానాలు జీవుడుగా ఉన్నటువంటి వాడు చేసేటువంటి పని. కనుక ఏదైనా భగవంతుడు ఈశ్వరుడు చేసి ఉన్నటువంటి యొక్క దానిని మనం వాట్లను మరొక రూపములుగా వినియోగాత్మకములుగా వాడుకోవటం జరుగుతుంది. కనుక ముందు ఈశ్వరుడు పరమేశ్వరుడు శుద్ధ బ్రహ్మము అని చెప్పనంటే అక్కడ ఏమి లేదు. శుద్ధ బ్రహ్మం ఏం చేసేది కాదు, అది కేవలం సచ్చిదానందాత్మికము అని చెప్పనే మాట. కనుక శుద్ధ బ్రహ్మం ఎందుకన్నామంటే దాంట్లో ఏమి లేవు కాబట్టి. సాత్విక, రాజసిక, తామసిక ఏవైతే ఉన్నాయో అవి శుద్ధ బ్రహ్మములో చెప్పే అవకాశం లేదు. అలాగా చెప్పే పక్షంగా ఉంటే శుద్ధ బ్రహ్మం అనే పదం వాడకూడదు, బ్రహ్మం అనే పదం వాడుకోవచ్చు. శుద్ధ అనే పదం వాడటానికి వీలు లేదు, దాంట్లో ఏమి లేవు కాబట్టి గుణాలు అనేటువంటి ఏమి ఉండవు. కాబట్టి గుణాలు ఉండవు, బ్రహ్మములో లక్షణాలు ఉంటాయి. కనుక వాటి లక్షణములు అని అన్నారు. సత్యం, జ్ఞానం, అనంతం, బ్రహ్మ, ఆనందం అనేవి బ్రహ్మము యొక్క స్వరూపత లక్షణాలు. కనుక లక్షణాలలో మార్పు ఉండదు. దీనికే స్వామివారు కూడా అనుభవామృతార్ణవములో అనిత్య విశేషణం గుణము అని, నిత్య విశేషణం లక్షణం అన్న పదాన్ని స్వామివారు చెప్పుకొస్తారు.
అనిత్య విశేషణాన్ని గుణము అంటారు, నిత్య విశేషణాన్ని లక్షణము అని చెప్పని అంటారు. కనుక బ్రహ్మమునందు ఉన్నటువంటివి అనిత్య విశేషణములు కావు, నిత్య విశేషణములు. కాబట్టి ఎప్పటికీ ఉంటాయి దాంట్లో. ఒకప్పుడు ఉండి ఒకప్పుడు లేకుండా పోవటం అది గుణము యొక్క ధర్మం. గుణ విధానాలలో ఆ మార్పులు ఉంటాయి. ఇప్పుడు ఒక పిందె తీసుకోండి, ఆ పిందె ఒగరగా ఉంటుంది. అదే కొంచెం కాయ అయ్యిందా అంటే పులుపు అనే విధానంగా వస్తుంది. బాగా మరి ముగ్గింది అంటే తీపి అనే గుణం కలిగి ఉంటుంది. కాబట్టి గుణాలు మారతాయి అన్నమాట. కాయగా ఉన్నప్పుడు ఆకుపచ్చగా ఉంటుంది, అదే పండు అయినప్పుడు మళ్ళీ పసుపు రంగుల్లో మారుతూ ఉంటాయి. గుణాలు మారే విధానం ఉంటుంది. అట్లా మనస్సులో చేరి ఉన్నవి కూడా గుణాలే. అందువల్ల గుణాలు ఎప్పుడూ కూడా ఒక రకంగా ఉండవు. ఒకప్పుడు ఉన్నప్పుడు ఉన్న గుణం మరొకప్పుడు ఉండదు. వాడి గుణాలు మారిపోతూ ఉంటాయి అని లోకంలో అంటూ ఉంటారు. కనుక ఈ గుణ విధానాలన్నీ కూడా మార్పులు చెందే విధానం ఉంటుంది. ఒక పదార్థం చేసుకోండి, ఆ పదార్థం పక్వమయ్యే కొద్దీ దాంట్లో గుణాలు కూడా మారిపోతాయి. ఇప్పుడు పాలు అనేది పాలగా ఉన్నప్పుడు దాని గుణం వేరుగా ఉంటుంది. అదే కాసి తోడేస్తే పెరుగు అవుతుంది, మళ్ళీ గుణం మారిపోతుంది, దాంట్లో ఉన్న గుణాలు వేరు. అదే బాగా చిలికి మజ్జిగ చేసాము అంటే మళ్ళీ దాంట్లో గుణాలు మారిపోతాయి. పెరుగు తినమాకండి రాత్రిపూట అంటారు, ఎందుకంటే అది కఫం చేసే విధానం కాబట్టి దానివల్ల నిమ్ము చేసే గుణం ఉంటుంది కనుక పెరుగు వాడమాకండి, ప్రాణహాని అన్నారు. అదే మజ్జిగగా చేసినట్లయితే దాంట్లో కొన్ని నీరు కలుస్తాయి కాబట్టి పలసగా ఉండటం వల్ల దాని గుణం మారుతుంది, మేలు చేస్తుంది మజ్జిగ తాగండి అని చెప్పి అంటారు. కాబట్టి ఈ ప్రకారంగా పదార్థంలో ఎప్పుడూ కూడా గుణాలు అనేటువంటివి మారిపోతూ ఉంటాయి. అందువల్ల స్వామివారు అనిత్య విశేషణం గుణము అన్నారు, నిత్య విశేషణం లక్షణము అన్నారు. కనుక బ్రహ్మములో ఉన్నటువంటి వాట్లను గుణములు అని చెప్పనే మాటగా వాడటానికి వీలు లేదు. వారు ఒకవేళ వాడుకోవచ్చు కదా, ఏమొచ్చి దానివల్ల వచ్చే ఇబ్బంది ఏముంది? ఏమి పదార్థాలలో ఉన్న ఈ గుణాలే, బ్రహ్మములో ఉన్నటువంటివి కూడా గుణాలే అని చెప్పని చెప్పుకోవటంలో ఏమిటి వచ్చిన ఇబ్బంది అనేటువంటి విధానంగా చూసినట్లయితే మరి మార్పు చెందే విధానం కాబట్టి మరి ఆనందం అనేటువంటిది ఒకప్పుడు దుఃఖంగా మారాల్సి వస్తుంది.
ఎప్పుడు ఆనందం అనేది ఉండటం లక్షణం అని చెప్పని అన్నప్పుడు లక్షణ భావం ఎందుకు చెప్పుకోవాలి, గుణభావంగా చెప్పుకోవచ్చు కదా అనే కోణంలో కనుక అనుకున్నట్లయితే మరి ఆ వ్యక్తిలో ఉన్నటువంటిది ఆనందత్వపు లక్షణం మరి బ్రహ్మములో నిత్యమై ఉన్నది కాబట్టి ప్రతి ఒక్క వ్యక్తి యందు కూడా అది నిత్యత్వముగానే భాషిస్తూ ఉన్నది. ఇప్పుడు ఎక్కడున్నా ఆనందాపేక్షే ఉంటుంది. ఏ యొక్క సముదాయాన్ని ఆర్జిస్తూ ఉన్నా ఆనందాపేక్షే ఉంటుంది. ఎప్పుడూ కూడా ఆనందం అనేటువంటి అపేక్ష దానికి మరొక మార్పు చెందే విధానాలు లేవు. ఒకప్పుడు దుఃఖాన్ని అపేక్షించేవాడుగా, మరొకప్పుడు ఆనందాన్ని కోరేవాడుగా ఉన్నట్లయితే అది మరి గుణము, అది మార్పు చెందుతున్నటువంటి గుణము అని చెప్పుకోవాల్సి వస్తుంది. కానీ ఏ వ్యక్తి కూడా దుఃఖాన్ని అపేక్షించే విధానం కనపడటం లేదు. అన్ని కాలముల యందు, అన్ని అవస్థల యందు, అన్ని దేశముల యందు, అన్ని వస్తు పదార్థముల యందు కూడా మానవుడు ఆనంద అపేక్ష కలిగి ఉన్నాడు. అన్ని కాలముల యందు, అన్ని దేశముల యందు, అన్ని అవస్థల యందు, అన్ని వస్తువుల విషయంలో కూడా ఏమి ఉన్నది అంటే ఆనందాపేక్షే ఉన్నది. కనుక ఆనందం అనేటువంటిది నిత్యత్వపు లక్షణం, అది తన యొక్క స్వరూప లక్షణం. ఎందుకంటే బ్రహ్మమే నీ యందు ఆత్మగా అని చెప్పి అన్నారు కాబట్టి అయం ఆత్మ బ్రహ్మ అని. కనుక బ్రహ్మమునందు ఉన్నటువంటి యొక్క నిత్యత్వపు లక్షణమే నీ యందు కూడా నిత్యత్వపు లక్షణం కలిగి ఉంటుంది. ఒకవేళ బ్రహ్మమునందు ఆ యొక్క లక్షణం అనిత్యత్వమై ఉన్నట్లయితే నీ యందు కూడా ఆ లక్షణం మారిపోతుంది. బ్రహ్మములోనే స్వతసిద్ధముగా మారేటువంటి యొక్క విధానం ఉన్నట్లయితే అది నీ యందు కూడా ఆ మార్పు అనేది చెందే విధానం ఉంటుంది. ఎందుకంటే బ్రహ్మము కంటే నువ్వు భిన్నంగా లేవు కదా, నువ్వు బ్రహ్మము కంటే భిన్నము కాదు అనిగా శాస్త్రం చెబుతూ ఉన్నది. కాబట్టి ఈ ప్రకారంగా బ్రహ్మములో ఏదైతే ఉన్నదో నీలో కూడా అదే ఉంటుంది. బ్రహ్మం నిత్యత్వపు లక్షణం ఆనందం అనటం కారణముగా ప్రతి ఒక్కరిలో కూడా అదే యొక్క విధానం మరి భాషిస్తూ ఉన్నది. పని ఇంకా మనలో ఆ విధంగా ఉన్నది, నాలో ఎప్పుడూ కూడా ఆనందాపేక్ష ఉన్నది అనేటువంటి విధానముగా ఉండి, ఇంకా కొద్దిమందిలో అలాంటి విధానం లేకపోతే అక్కడ కూడా సందేహించాల్సి ఉంటుంది. ఒక 100 మంది ఉన్నారనుకోండి, ఈ 100 మందిలో 10 మంది మాత్రమే ఎప్పుడూ కూడా ఆనందాన్ని అపేక్షించే వాళ్ళుగా ఉండి, మిగతా వాళ్ళు వాళ్ళల్లో ఎప్పుడూ కూడా దుఃఖాన్ని, ఆనందాన్ని, దుఃఖాన్ని కోరుకునే విధానం కలగా ఉన్నట్లయితే ఏదో మరి అక్కడ తేడా ఉందనేటువంటి విషయాన్ని మనం గమనించాల్సి ఉంటుంది. కానీ 100 మంది గనక ఉంటే ఆ 100 మందిలో కూడా ఒకే ఒక్క భావం ఉన్నది. 1000 మంది ఉన్నా, 1,00,000 మంది ఉన్నా కానీ ఏ మార్పు లేదు, అందరూ కూడా ఆనందం వైపే తిరిగి ఉన్నారు.
కారణం ఏమిటి? 100 మందిలో ఆనందాపేక్షే ఉన్నది, ఎప్పుడూ ఉన్నది. చెప్పాం కదా, ఇప్పుడు ఏ కాలంలోనూ, ఏ దేశంలోనూ, ఏ అవస్థలోనూ, ఏ వస్తువుల విషయంలో కూడా వానికి అపేక్ష అనేది ఆనందమునందే కలిగి ఉంటాడు. ఈ సర్వమానవులకు ఉన్నటువంటి విధానం. ఇప్పుడు ఏ దేశస్థుడైనా, ఏ కులం గలవాడైనా, ఏ మతం గలవాడైనా, కాబట్టి ఇవన్నీ కూడా మనోసంబంధ భావాలు కాబట్టి భేదాలు ఉంటాయి. వాడు ఆ కులము, ఈ కులము, ఇవన్నీ కూడా, ఆ మతము, ఈ మతం, ఇవన్నీ కూడా అది మానసిక సంబంధమై ఉన్నటువంటి వాటి మీద ఆధారపడి ఉన్నాయి కాబట్టి వాటిల్లో మార్పులు ఉన్నాయి. ఏమి నువ్వు హీన కులము, నీ ఉన్నత కులము అనేటువంటి ఇట్లాగా ఇవన్నీ కూడా ఏంటంటే మానసిక సంబంధమైనటువంటి అంశాలు కాబట్టి అక్కడ మీకు ఈ తేడాలన్నీ కూడా కనపడతాయి. కానీ బ్రహ్మము యొక్క లక్షణ విషయంగా చూసినట్లయితే అక్కడ మతములు లేవు, కులాలు లేవు, ఏమీ లేవు. అందరూ కూడా ఏకాత్మతా భావనతోనే ఉన్నారు, ఒకే ఒక్క భావంతో ఉన్నారు. ఆనందం, సుఖం, ఎప్పుడు సుఖంగా ఉండాలి, నేను ఎప్పుడూ ఆనందంగా ఉండాలి. ఎందుకంటే అందరూ కూడా బ్రహ్మము కంటే భిన్నులు కారు అన్నటువంటి యొక్క అంశం ఇది. బ్రహ్మము కంటే భిన్నులు కారు అనే అంశం ఇది. లేదండి బ్రహ్మము కంటే భిన్నంగా ఉన్నారండి అనేటువంటి మాట ఒకవేళ చెప్పినట్లయితే అది పొసికే విధానం కాదు. ఎందుకని చెప్పనంటే బ్రహ్మము కంటే భిన్నముగా ఉన్నాము అని చెప్పనంటే ఆ బ్రహ్మములో ఉన్న లక్షణాన్ని నువ్వు అపేక్షించవు, వేరే దాన్ని కోరుకుంటావు. బ్రహ్మం అనేటువంటిది ఆనందత్వపు లక్షణం అని చెప్పి అన్నప్పుడు దానికంటే ఎవరూ కూడా భిన్నులుగా లేరు అని చెప్పి అన్నప్పుడు అందరూ కూడా బ్రహ్మములో ఉన్న లక్షణాన్నే అపేక్షించే వారుగా ఉన్నారు. కాబట్టి ఎవరూ కూడా దానికంటే భిన్నముగా ఉన్నటువంటి యొక్క అంశాన్ని కోరటం లేదు. బ్రహ్మము కంటే, బ్రహ్మము యొక్క లక్షణం కంటే భిన్నము అని చెప్పనంటే దుఃఖం, ఆనందానికి భిన్నం దుఃఖం. బ్రహ్మము యొక్క లక్షణం ఆనందత్వపు లక్షణం, అది అందరి యందు భాషిస్తున్నటువంటిది. అందరూ కూడా ఎప్పుడు ఆనందముగా ఉండాలి అనేటువంటి యొక్క అపేక్ష ఎందుకు ఏర్పడుతుందంటే అందరూ కూడా బ్రహ్మము కంటే భిన్నులు కాదనేటువంటి విషయము. సత్యం జ్ఞానమనంతం బ్రహ్మ ఆనందో బ్రహ్మేతి విజానాత్ అనేటువంటి శృతి యొక్క వచనం కాబట్టి ఆ ప్రకారముగా ఆ బ్రహ్మమునందు నిరంతరముగా ఉండి ఆనందాన్ని పొందాలని చెప్పన్నట్లయితే మనస్సుని ఆ బ్రహ్మమునందు ప్రవేశింపజేసి నిత్యానంద స్వరూపులై భాషించవలసి ఉంటుంది. ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.
హరి ఓం తత్సతు. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.